Hi guys, welcome to Chanvi Thulasi YouTube channel. ఈ పాటికి అర్థమై ఉంటుంది వీడియో ఏంటనేది. అదేండి బొబ్బరి పప్పుతో ఉల్లిగారెలు. పప్పు అయితే ముందు 2-3 సార్లు బాగా వాష్ చేసి కడుక్కోవాలి. అలా వాష్ చేసి నీట్గా కడుక్కున్న తర్వాత పొట్టు మొత్తం పోయిన తర్వాత గ్రైండర్కి అయితే వేసుకోవాలి. నీట్గా అయితే వాష్ చేసేసుకుని వాటర్ మొత్తం క్లీన్గా వడిపేసుకోవాలి. వలిపేసుకొని ఆ పప్పునైతే నీళ్ళు వాడనిచ్చి అప్పుడు గ్రైండర్కి అయితే వేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి పప్పు మొత్తం మెత్తగా వేగిన తర్వాత లైట్గా కొంచెం కచ్చపచ్చ ఉన్నప్పుడు తీసుకోవాలి. ఇప్పుడైతే ఆనియన్స్ అమ్మమ్మకి చాపరు గిఫ్ట్గా ఇచ్చింది మా చెల్లి. అంటే రివ్యూ బాగుంది అని చెప్పేసి పెట్టాను కదా, వీడియో చూసేసి గిఫ్ట్ అయితే ఇచ్చింది. అమ్మమ్మ ఆనియన్స్ కోయడానికి ఇబ్బంది లేకుండా ఉపయోగపడుతుంది. చిన్నగా ఆనియన్స్ అయితే చాప్ చేసింది, పచ్చిమిర్చి, ఆనియన్స్ ఇంకా కొత్తిమీర. ముందుగా ఆయిల్ ప్యాన్ అయితే పెట్టుకోవాలి. అది హీట్ ఎక్కేలోపు పిండి అయితే రుబ్బు అయిపోయింది కాబట్టి ఆనియన్స్ అవి కలిపేసుకుని వేసుకోవాలి. ఆనియన్స్ పిండిలో ఉప్పు అది ఇప్పుడే చూసుకోవాలి కరెక్ట్గా, టేస్ట్ అది చూసి ఆ తర్వాత ఆనియన్స్ అవి యాడ్ అయిపోయిన తర్వాత పాలిథీన్ కవర్ తీసుకొని గారెలు అయితే వేసేయాలి. ఇలాంటివి పిల్లలకి పెడితే హెల్త్కి కూడా మంచిది. అలాగే గోల్డెన్ కలరు క్రిస్పీగా వచ్చే వరకు, రెడ్డిష్గా ఉండే వరకు బాగా వేగనివ్వాలి. వేగనిచ్చిన తర్వాతే తీసుకోవాలి. లాస్ట్ అంతేనండి, అయిపోతాయి వేడివేడిగా ఉల్లిగారెలు అండ్ బొబ్బరి పప్పు ఉల్లిగారెలు, క్రిస్పీ క్రిస్పీ అండ్ టేస్టీ గారెలు. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye guys.